లైజాల్ తాగేస్తారు, లేదా పురుగుల మందు తాగేస్తారు. ఇదంతా లోపలికి వెళ్తే చిన్న పేగు, పెద్ద పేగు అంతా కూడా అవుతాయి కదా. సో వీటికి ఎట్లా అంటే కట్ చేసేస్తారా పేగుల్ని, లేకపోతే క్లీన్ చేస్తారా?
మీరన్నది ఏంటంటే కొరజు పాయిజనింగ్ అంటారండి దాన్ని.
ఆ,
అంటే బాత్రూమ్ క్లీనర్ అని తాగినా కానీ లోపల అన్నవాహికంతా కాలిపోతుంది.
ఆ, ఆ.
ఓకే,
ఏంది లైజాల్ తాగినా కూడా కలిపోతుంది.
మొత్తం ఇప్పుడు మా యాసిడ్ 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 ఎలా అయితే బయట పోస్తామో సేమ్ అంతే ఉంటుంది.
అంటే యాసిడ్ అయితే ఒక పేరు.
సో మొత్తం కాలిపోతుంది.
ఆహా. ఆ.
ఇదంతా కాలడం వల్ల లోపల అక్యూట్గా అంటే ఇమీడియట్గా కొన్ని ఎఫెక్ట్స్ ఉంటాయి, క్రానిక్గా వేరే ఎఫెక్ట్స్ ఉంటాయి.
ఉమ్,
అక్యూట్ ఇమీడియట్గా పేషెంట్కి చాలామందికి ఏమంటే ఇవంతా కాలడం వల్ల వాళ్ళు తినలేరు. ఇది ఎక్కువ కాలం ఇంకెక్కువ కాలిందనుకో ఎమర్జెన్సీ సర్జరీ కూడా పడుతుంది. ఎమర్జెన్సీగా వాళ్ళకి ట్రాకియోస్టమీ అంటే శ్వాస తీసుకుని ఇబ్బంది అవుతుంటుంది, ఐసీయూలో అడ్మిట్ చేయాల్సి వస్తుంది.
ఉమ్,
కొద్దిగా తాగితే ఏం కాదు, చాలా వరకు అందరు రికవర్ అవుతారు. ఎక్కువ తాగితే లాంగ్ టర్మ్లో అంటే ఆఫ్టర్ 3 to 6 months అలా ప్రొలాంగ్ చూస్తున్నప్పుడు ఇదంతా హీలింగ్ ప్రాసెస్లో మూసుకుపోతుంది.
ఉమ్,
సో తినలేరు వాళ్ళు, వాళ్ళు ఏం ఇది పోదు, దానికి వేరే సర్జరీస్ ఉంటాయండి.
ఉమ్. అంటే ఇప్పుడు సర్జరీ ఫస్ట్ ఇది అన్నవాహిక చేసిన తర్వాత కడుపుకి వెళ్తుందా, అట్లా చేస్తారా?
లేదు, ఆ అన్నవాహిక మొత్తం మూసుకుపోతుంది కాబట్టి అది మనకి పనికి రాదు.
ఆ, ఆ.
సో దాని పొజిషన్లో వేరే పెడతాం, లైక్ పెద్ద పేగును పెడతాం ఇన్ జనరల్గా, ఇక్కడ తీసి ఇక్కడ పెడతాం,
ఇక్కడ తీసి ఇక్కడ పెడతారు. ఓ, అలా పాసిబుల్ అవుతుందా? ఓకే.
అవుతుంది.
ఆ.